జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈ సృష్టిలో అతిపెద్ద పాపాత్ముడు ఎవరు అని అంటే చాడీలు చెప్పేవాళ్ళు, నిందలు వేసేవాళ్ళు. ఏ విధంగా అంటే వీళ్ళు నిందలు వేయటం వల్ల, చాడీలు చెప్పటం వల్ల ఎవరి మీదైతే నిందలు వేశారో పాపం వాళ్ళ జీవితాలే ఇబ్బందికరమైన పరిస్థితిలోకి వెళ్తాయి. దానికి ఒక చిన్న కథ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక రాజ్యంలో రాజుగారు చాలా మంచిగా పరిపాలన చేస్తూ అతని రాజ్యంలో ఉన్న బీద వాళ్ళందరికీ కూడా ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాన్ని చేస్తూ ఉండేవారు రాజుగారు. ఆ విధంగా అన్నదానం చేయటం కాకుండా ఆ ఊరికి ఎవరు వచ్చినా, రాజుగారి కోసం వచ్చినా, రాజుగారిని కలుద్దామని వచ్చినా, బాటసారులు ఉన్నా వాళ్ళందరికీ కూడా ఈ అన్న సంతర్పణ కార్యక్రమాన్ని రాజుగారు ప్రతిరోజు పెడుతూ ఉండేవారు. ఒకరోజు ఆ రాజుగారు ఈ అన్న సంతర్పణ చేసే సమయంలో ఆకాశం నుండి ఒక గ్రద్ద నాగుపాముని తీసుకెళ్తూ ఉన్న సమయంలో ఆ గ్రద్ద ఆకాశం నుండి నాగుపామును తీసుకెళ్తూ ఉంటే ఆ పాము నోట్లో నుంచి విషం వచ్చి ఏదైతే వండిన పాత్రలు ఉంటాయో ఆ పాత్రలలో పడడం జరుగుతుంది. పాపం వడ్డించే వాళ్ళకి ఇది తెలియక ఆ రోజు ఎవరైతే అన్న సంతర్పణ కూర్చుంటారో వాళ్ళందరికీ కూడా భోజనాలు వడ్డించిన తర్వాత వాళ్ళందరూ భోజనం చేసి కొంత సమయానికి పాపం కొంతమంది మరణించడం జరుగుతుంది. ఈ మరణ వార్త విని రాజుగారు పాపం చాలా బాధపడుతూ దుఃఖిస్తూ ఉన్న సమయంలో యమధర్మరాజు ఈ పాపాన్ని ఎవరి ఖాతాలో వెయ్యాలి అని ఆలోచిస్తుండగా యమధర్మరాజుకు ఈ విధానం అర్థం కాదు. అంటే ఇక్కడ రాజుగారు తనకు తెలిసి తప్పు చేయలేదు, అక్కడ గ్రద్ద తన ఆహారాన్ని తీసుకెళ్తూ ఉంది, పాము రక్షించుకునే సమయంలో విషం కక్కుతుంది, వడ్డించే వాళ్ళకి దాంట్లో విషం పడిందని తెలియదు. అయితే ఈ పాపం ఎవరి ఖాతాలో వెయ్యాలి అని చెప్పేసి దాన్ని ఆలోచిస్తున్న సమయంలో కొంతకాలం గడిచిన తర్వాత మరలా రాజుగారు ఈ అన్న సంతర్పణ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్న సమయంలో కొంతమంది బాటసారులు రాజుగారి అడ్రస్ అంటే చిరునామాకు అడుగుతూ ఒక ఆవిడను అడుగుతూ ఉంటారు. అమ్మ, రాజుగారు అన్న సంతర్పణ చేస్తున్నారట, ఎక్కడ చేస్తున్నారు అని చెప్పేసి ఒక ఆవిడని అడిగితే ఆవిడ ఏమని చెబుతుందంటే, రాజుగారి మీద కుళ్ళుతో రాజుగారి మీద చాడీలు ఏమని చెబుతోందంటే, మీరు రాజుగారి దగ్గరికి వెళ్ళకండి, కొంతకాలం క్రితం రాజుగారు ఈ విధంగానే అన్న సంతర్పణ చేసి చాలామందిని చావుకు గురి చేసినాడు. ఆ రాజుగారు అన్నం మాత్రం పెడుతున్నాడు కానీ దాంట్లో విషం కలిపి పెడుతున్నాడు అని చెప్పేసి ఆవిడ రాజుగారి మీద పడక అంటే ద్వేషంతో రాజుగారి మీద నిందలు వేయడం జరిగింది. ఇది ఆవిడ చెబుతున్న సమయంలో యమదూతలు వినటం జరుగుతుంది. అప్పుడు ఆ యమదూతలు యముడి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా చెబుతారు, యమధర్మరాజా, మనం రాజుగారికి శిక్ష వేద్దామని చెప్పి అనుకుంటున్నాం కదా, ఈ విధంగా ఒక ఆవిడ రాజుగారి మీద నిందలు వేస్తోంది, ఒకసారి దీన్ని విచారణ చేయండి అని చెప్పేసి యమధర్మరాజుకు చెప్పగా అప్పుడు యమధర్మరాజు అంటాడు, ఇక్కడ రాజుగారి తప్పు లేదు, గ్రద్ద తప్పు లేదు, పాము తప్పు లేదు, భోజనం వడ్డించిన వల్ల తప్పు లేదు, కానీ ఎవరి తప్పు లేకుండానే ఆవిడ నింద వేస్తోంది కనుక ఈ తప్పును ఆవిడ ఖాతాలో జమ చేయండి, ఆ పాపం అంతా కూడా ఆవిడకు జమ చేయండి అని చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నిందలు వేయటం అనేది మహాపాపం. అనవసరంగా నిందలు వేస్తే ఒకరి జీవితాన్ని మనం ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాం, ఒకరికి లభించే లాభాలను కూడా మనం లభింపకుండా చేసిన వాళ్ళం అవుతాం. అందుకే నిందలు వేయటం మహాపాపం. నిందలు వేయకుండా మనం సమాజంలో ప్రతి ఒక్కరిని ప్రోత్సహించడాన్ని నేర్చుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.